హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు సాంబార్ కాస్తున్నాం అనమాట. ఇది కందిపప్పు ఉడకబెట్టేసాను మెత్తగా, చూసారా. దీనికి కావాల్సిన ఐటమ్స్ సొరకాయ, బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ములక్కాయ, టమాటా. ఈ ఐటమ్స్ వేస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్నాయి ఇవి, కానీ బాగుంటాయండి వేసుకుంటే. చూడండి దీంట్లో వేసేస్తున్నాను. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా. చింతపండు పులుసు పోస్తున్నాను అనమాట ఇప్పుడు. చూడండి పులుసు పోసేసాను, ఉప్పు వేస్తున్నాను అనమాట. తర్వాత కారం, తర్వాత పసుపు ఇలా కలిపేసుకుని ఒక ఇదులు వచ్చేదాకా మొక్క ఉడికిపోద్దామండి. ఒక విధులు వచ్చినాక కట్టేద్దాము, ఒక విధులు పెడదాము. కుక్కర్ మూత పెట్టేసేసి ఒక విధులు వచ్చేసింది కదండి. ఇప్పుడు తాలింపు చేసేసుకుందాము. తాలింపు వేసేద్దాము. ఆయిల్ వేస్తున్నాను. ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయి, జీలకర్ర, కరివేపాకు, చూడండి మంచి కలర్ఫుల్గా ఉంది కదా తాలింపు. చూడండి తాలింపు వేసేసుకుంటున్నాను. చూడండి కలర్ఫుల్ సాంబార్ రెడీ అయిపోయిందనమాట. ఇంగువ మర్చిపోయానండి ఇందాక, ఇప్పుడు వేస్తున్నాను. ఇంగువ మంచిది, కొద్దిగా అరుగుదల బాగా అవుతుంది అనమాట. కొద్దిగా పంచదార, బెల్లం ఉంటే బెల్లం వేసుకోవచ్చు, పంచదార ఉంటే పంచదార, ఏదైనా బాగుంటుంది టేస్ట్ కోసం అనమాట. చూడండి కలర్ఫుల్ సాంబార్ రెడీ అయిపోయింది. అన్ని ముక్కలు ఉన్నాయండి. ములక్కాయ, సొరకాయ, ఉల్లిపాయ, బెండకాయ, టమాటా అనమాట. ఉప్పు సరిపోయిందో చూద్దాము. బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.